Pawan Kalyan గారిని ఏదో మీడియాలో ఏదో మాట్లాడినాడు. ఈ పేరు నాని గాడు వాడు నాకు బామర్ది అవుతాడు అనమాట. వాడు ఎందుకు బామర్ది అవుతాడంటే, బంధువులు మేము, కాపులు మేము, మేమేము ఒకటే. కమ్మోడు కమ్మోళ్ళని తిట్టుకోరు, రెడ్డి రెడ్డి గారిని తిట్టుకోడు. కానీ కాపులు తిట్టుకునే మాకు చాలా మోజు అనమాట, మాకు చాలా ఆనందము. అందుకే మా బల్జలు ఇట్లుండేది.
చేరానని
అందుకు మేము ఈ పేరు నాని నాకు బామర్ది అవుతాడు, మేము ఎన్నైనా తిట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టేట్లో మేము నవ్వులాట కావాలంటే మేము తిట్టుకోవాల్సిందే. మాకు ఈ కర్మ రాసిపెట్టినాడు దేవుడు, మేము తిట్టుకోవాల్సిందే. రే బామర్ది, నువ్వు పవన్ కళ్యాణ్కి పైకి పోయినాయా కిందికి పోయినాయా చూసేకపోతా అంటివా నైట్ తొమ్మిది పది గంటల నుంచి? ఇంతకంటే పీకే పని లేదా నీకు? మంత్రి పదవి ఇచ్చిన దీనికేనా? నువ్వు మంత్రి పదవి ఇచ్చిన దీనికైతే మందు మీద నూరు ఇన్నూరు మున్నూరు పెట్టి బీదలు నాశనం చేస్తాను, దాని గురించి పట్టించుకోవా నీకు?
గ్యాస్
రే మా పవన్ కళ్యాణ్కి ఉందో లేదో నీకు ఉండాలి కదా. నీకే కనుక ఉంటే నువ్వు కరెక్ట్ మగోడైతే నువ్వు పవన్ కళ్యాణ్కి మాట్లాడేవాడివి కాదు నువ్వు. కాకపోతే నువ్వు కరెక్ట్ మగోడైతే సిమెంట్ గురించి నూట యాభై రూపాయలు ఇన్ని రూపాయలు బీదలకు అందుబాటులో ఉండేటట్లు నువ్వు తే, నువ్వు మంత్రి కానివే.
నూట యాభై
మందు నూరు నూట యాభై రూపాయలు డ్రైవర్ పని క్లీనర్ పని చేసుకొని వాళ్ళు పొద్దున్న పనులు చేసుకొని రాత్రికి ఇంటికి వస్తే ఆ ఉండే తర్వాత మందుకు పెడుతున్నారు. రే బమర్దే, నువ్వు పవన్ కళ్యాణ్ అనే మగోడు కదా, సరే మా నీకు రేపటి నుండి బామర్దులు ఎక్కువ అవుతారమ్మా. మనం మనం ఒకటే కాపులము. రే బామర్దే, ఏం పుట్టు పుట్టిందేవరా నీకే? నీ ఒకటి ఇప్పుడు లోపల తొర్రి పెట్టుకున్నావే నువ్వు, అది ఆ పండు ఏదో తొర్రి లేకుండా చేసుకో ఫస్ట్. నువ్వు నవ్వుకుంటా ఒకరు వగలు పడకుండా మాట్లాడతావా నువ్వు ఎగట ఎగటారంగా?
గ్యాస్ తగ్గి అదే
రే డబ్బు మీద వ్యాహో వ్యామోహంతో నువ్వు జగన్ మెచ్చుకోవాలని మాట్లాడుతున్నావేమో. త్వరలో ఉంది మీకు, ఉంది తొందరలోనే ఉంది మీకు తెలుస్తుంది. బామర్దే వస్తా వస్తా చెప్పు వాడందరికీ, మనోళ్ళందరికీ నేను వస్తానులే, ఎప్పుడోసారి వస్తాము వస్తాంలే. నువ్వు మంత్రివి కదా, ఏదో ఫస్ట్ ఇది చేయాల్సిన పనులు ఉన్నాయి. అదేంది ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు పెండింగ్ ఉంది, దాని గురించి మాట్లాడు నువ్వు మంత్రివే.
పోలవరం పోలవరం
మీ మీరు దాని గురించి మాట్లాడు, కానీ వేరే మంత్రులు అనకూడదు మనం, ఎందుకంటే వేరే కష్టంలో ఉంటారు. ఏ మనం మనము మనం ఒకటే కులమే బామర్దే. చేసే పనులు చేపించే పనులు చూడరా అంటే ఒట్టకాయలు కొలతలేసుకుపోతావా నువ్వు? సిగ్గు కదా నీకు. పవన్ కళ్యాణ్ రయ్యి పగులు కష్టపడి సినిమాలు తీసుకొని జనాలకి పావులు అర్ధ రూపాయి సహాయం చేస్తా అంటే వేలు కోట్లు లక్షలు ఇచ్చి నీ చేతగాని తరానికి నూరు రూపాయల నోటు ఎవరికైనా ఇచ్చినావా? నీ మగం చూస్తే నూరు రూపాయల నోటు ధర్మం తీసుకునేవాడు మాత్రం ఉన్నావు కానీ ఇచ్చేవాడు మాత్రం లేదు నీ మగం.
బామర్ది, మనం మనం ఒకటే కాపు.